ఏ గురుగారు, ఇక ఆవు గురించి చెప్పుకుంటున్నాం అండి. ఆవు యొక్క విశిష్టత ఏంటంటే, అంటే మనం కుక్కను పెంచుకుంటాం, లేకపోతే ఇంట్లో ఈ మధ్యన కొత్తగా ఆవులు, చిన్న చిన్న ఆవులు కూడా పెంచుకుంటున్నారు. అసలు ఆవు యొక్క విశిష్టత ప్రజలకు తెలియజేయాలండి మీ ద్వారా.
గోభిర్ విప్రైశ్చ వేదైశ్చ సతీభిః సత్యవాదిభిః అలుబ్ధై దానశీలైశ్చ సప్తయతే ధార్యతే మహి. ఈ భూమి నిల్చొని ఉండడానికి, ఆనందంగా ఉండడానికి మొట్టమొదటి స్తంభం గోవట.
గో
గోవే వేదం చెప్తుంది. అందుకనే గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. లోకాలన్నీ సుఖంగా ఉంటాయనే చెప్తున్నారు.
ఏ విధంగా అంటారు?
ఎలా అంటే, ఇప్పుడు ఆవు మీకు ఎండుగడ్డి ఇచ్చానండి, మీకు ఎండుగడ్డి నేను ఇస్తే ఎండుగడ్డిని పచ్చటి మొక్క మీరు చేయగలరా?
నేను చేయలేనండి, చేయలేము.
మీరు చేయగలరా? అదే ఆవు గడ్డి తిన్నదనుకోండి ఎండుగడ్డిని, అది మళ్ళీ పాల కింద పేడ కింద మారుతుందా? ఈ పేడ పచ్చదనాన్ని తెస్తోందా తేవట్లేదా?
అవునండి, అది ఎరువు, మొక్కలకు ఎరువు అవుతుంది.
ఎరువా కన్ఫర్మ్డే కదా.
అవును.
రెండో విషయం, ఆవు ఇంకొక గొప్పతనం ఏమిటి అంటే, కుక్క పాలు కుక్క పిల్లకు సరిపోతాయి, పంది పాలు పంది పిల్లకు సరిపోతాయి, గాడిద పాలు గాడిద పిల్లకు సరిపోతాయి, ఆ బర్రె పాలు కూడా కొన్నిటికే సరిపోతాయి, అన్ని ప్రాణులకి సరిపోవు. కానీ ఒక్క ఆవు పాలు మాత్రం పులికి, పిల్లికి, కుక్కకి, ఏనుక్కి, ఒంటెకి, మనిషికి, ఏ పిల్లలకైనా ఏ జీవికైనా ఆవు పాలు హండ్రెడ్ పర్సెంట్ సూట్ అవుతాయి. అందుకే గావో విశ్వస్య మాతరహ, విశ్వం మొత్తానికి ఆవు తల్లి లాంటిది. ఎందుకు తల్లి లాంటిది అంటే most suitable milk for any life form is cow milk. ఒకటి.
ఇంకా ఎంత గొప్పతనం ఇప్పుడే తెలుస్తుందండి మీరు నాకు.
కాబట్టి గా ఆవు మొత్తానికి విశ్వానికి తల్లి. నెక్స్ట్, ఆవును ఎందుకు కాపాడాలి కబేళాలకు వెళ్లకుండా అంటే, మూపురం ఉండి గంగడోలు ఉన్నటువంటి ఆవుని బ్యాస్ ఇండికా అంటారు. ఈ బ్యాస్ ఇండికా అనేటటువంటి చరిత్ర ఎంతకాలంది అంటే, ఇవాళ ఉన్న సైంటిస్టులు చెప్తోంది పదివేల సంవత్సరాలు. ఓకే, ఒప్పుకుంటా. జెర్సీ అవన్నీ ఎప్పుడు వచ్చినాయి పక్కన పెట్టేయండి. మోపురం ఉండి గంగడోలు ఉంటే బ్యాస్ ఇండికా పదివేల సంవత్సరాలు. వంద సంవత్సరాల బిల్డింగ్నే నువ్వు కాపాడుతున్నప్పుడు వంద సంవత్సరాల పదివేల సంవత్సరాల హెరిడిటరీని నువ్వు ఎంత కాపాడాలి? దాన్ని కాపాడటానికి ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి? కాబట్టి బ్యాస్ ఇండికా ఇది చాలా గొప్పది. ఏ టూ మిల్క్ గ్రేడ్ మిల్క్ అంటారు ఈ మిల్క్ని. చాలా గొప్పదైనటువంటి మిల్క్ అండి. ఈ మిల్క్ని ప్రత్యేకంగా దాని యొక్క మహత్వ చెప్పారు. రెండు, జడాన్ని చైతన్యం చేస్తోంది, ఎండుగడ్డిని మళ్ళీ ఎరువు కింద మారుస్తోంది, అందరికీ సూటబుల్ అయ్యేటటువంటి పాలని మనకి అందిస్తోంది. తర్వాత ఎప్పుడైనా మీరు చూడండి, ఆవులు ఉన్నటువంటి ప్రదేశంలో మీరు వెళ్ళి నిల్చోండి, ఎవరైనా సరే ఓపెన్ గా వాడు ఎంత విసుగు చికాకుల్లో అయినా ఉండనివ్వండి, వాడికి తెలియనటువంటి ఒక ఆనందం శరీరంలో వస్తుంది.
అంటే పాజిటివ్ వైబ్రేషన్ అనొచ్చండి.
పాజిటివ్ వైబ్రేషన్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. రెండో మాట ఇంకోటి అక్కర్లేదు.
అనుమానం లేదు, ఇంకా
తర్వాత దేవతలకి ఆహారం పెట్టాలి, పెడితే మానవ జాతి బాగుంటుంది. దేవతలకు ఆహారం పెట్టకపోతే రాక్షసుల ప్రవృత్తి పెరుగుతుంది. ఇప్పుడు మనం దేవతలకు ఆహారం పెట్టట్ల. దేవతలకు ఆహారం ఏమిటో తెలుసా అండి? ఆజ్యం సురాణాం ఆహారం ఆజ్యం యజ్ఞే ప్రతిష్ఠితం. నెయ్యి, ఆవు నెయ్యే దేవతలకు ఆహారం, మిగతా ఏ పాల నెయ్యి ఆహారం కాదు. శుద్ధమైనటువంటి ఆవు నెయ్యి భగవంతుడికి సమర్పించలేనటువంటి స్థితిలో ఇప్పుడు దేవదేవుడికే ఆరు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు అనేది శుద్ధమైన నెయ్యి కాదు కదా. ఏ గుళ్ళో దేవతలకి వెళ్ళట్లేదు కదా. ఆజ్యం సురాణం ఆహారం, ఆజ్యం యజ్ఞే ప్రతిష్ఠితం. యజ్ఞాల్లో కానీ దేవతలకు కానీ ఆహారము ఆజ్యము. కాబట్టి ఈ ఆజ్యాన్ని మనం అందించాలి. ఇంకొక గొప్పతనం ఉందండి ఆవుకి. మీరు బర్రె నెయ్యి కానీ ఇంకే ప్రాణి యొక్క నెయ్యి కానీ తీయండి, దానికి ఒక లిమిటెడ్ టైం ఉంది. ఒక్క ఆవు నెయ్యికే ఎప్పటికీ పాడవనటువంటి గుణం ఉంది. శుద్ధమైన ఆవు నెయ్యి పాడవదు.
పాడవుతుంది. ఓకే,
మేము తీస్తాం, నాకు నేను తెలిసి అనుభవంతో చెప్తున్నమాట.
అవును,
అదే మీరు బయట నుంచి కొనుక్కొస్తే రెండు నెలలు, రెండో నెల, నెలన్నరో మూడో నెల కల్లా వాసన వచ్చేస్తుంది, కానీ మా గోశాలలో మేము నెయ్యి తయారు చేస్తాం.
స్మెల్. అవును,
మీరు సంవత్సరం తర్వాత కాగబెట్టండి, పదేళ్ల తర్వాత కాగబెట్టండి, ఆ నెయ్యి పాడవదు.
అదే.
ఏడు వందల సంవత్సరాల క్రితం అయితే అట్లానే అందరూ నెయ్యి ఉందా అని అడిగారు. మేము చాలా కొద్దిగా ఇప్పుడు ప్రస్తుతం మేము తయారు చేసుకునేది ఓ ఐదు కిలోలు పది కిలోలు నెయ్యి, అది మాకు మాకే సరిపోతుంది మా బృందంలో. కానీ ఆ నేతికి ఉండేటువంటి గొప్పతనం నేను చెప్తున్నా, అంత స్పష్టమైనటువంటి క్వాలిటీ ఉంటుంది నేతిలో. ఈ నెయ్యి పసిపిల్లలకి చేర్చాలి, ఇళ్ళకి చేరాలి, అందరూ ఈ నెయ్యిని తినాలి. ఇది తింటే శరీరంలో కూడా దేవతలు ఉన్నారు.
అలాగే.
అహం వైశ్వానరో భూత్వా ప్రాణినా దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. నేనే ఉన్నాను లోపల వైశ్వానరుడు అనే అగ్నిహోత్ర స్వరూపంలో. ఇప్పుడు ఆయనకు వేయాల్సినటువంటి ఆహుతేది? ఆజ్యం సురాణం ఆహారం, నెయ్యి వేయాల్సింది.
నెయ్యి వెయ్యాలి.
నెయ్యి వేయకపోతే మీ మన శరీరంలో ఉండే దేవతా శక్తులు కిందకి వంగిపోయి ఆసురీ శక్తులు పైకి లేస్తాయి.
ఆ సాత్వికతను కోల్పోతాం.
అదే.
అందుకని నెయ్యి బాగా తినాలి, నేతిని బాగా తీసుకోవాలి, ఆ నెయ్యి అందేట్టుగా తయారు చేయించాలి.
తినాలి.
అన్ని గోవులు పెరగాలి. పూర్వం నెల్లూరులో అండి ఆవులు ఇట్లా వెళ్తున్నాయి. కలెక్టర్ బ్రిటిషర్స్ టైంలో కారు ఆపుకొని ఉన్నాడు. ఇన్ని ఆవులు పోతున్నాయి, అరగంట నలభై నిమిషాలు ఆపాడట కార్ని. కొట్టు ఆరని కొట్టి తీసుకెళ్ళు అన్నాడు. మేము కొట్టమండి, ఆవుల్ని బెదిరించాం, ఇంకో అరగంట అయినా మీ పన్ను మొత్తం పోయినా నేను వెళ్ళాక వెళ్తాను తప్ప వెళ్ళను అని స్పష్టంగా చెప్పాడు driver.
ఆ Driver.
So sentiment hurt చేయకూడదు. ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్ లో వచ్చినటువంటి రివోల్టే ఆవు కొవ్వును కొరకడం, ఈ దేశంలో ఆవు విషయంలో ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి అని బ్రిటిషర్స్కి అర్థమైంది, కానీ సొంత రాజ్యం వచ్చినా మనకు అర్థం కాల. అయితే అతను కామ్గా ఉన్నాడు. ఆవులన్నీ వెళ్ళిపోయినాయి. మీరు చాలా అదృష్టవంతులండి అన్నాడు డ్రైవర్. నాకు అవతల పని పాడే అరగంట లేట్ అయితే అదృష్టవంతుడు అంటావంటే ఏంటి అని అడిగాడు. ఆయన అన్నాడు, ఇప్పుడు వెళ్ళినవి చిన్నరెడ్డి గారి ఆవులండి, కాబట్టి మనం నలభై నిమిషాలు గంటలో క్లియర్ చేసుకొని వెళ్ళిపోతున్నాం. ఇదే పెద్దరెడ్డి గారి ఆవులు కనుక వచ్చి ఉంటే రెండున్నర గంటలు పట్టేదండి, కాబట్టి మీరు అదృష్టవంతులు, చిన్నరెడ్డి గారి ఆవులు వచ్చినప్పుడే వెళ్ళిపోతున్నాం అన్నాడు. అంటే ఆవులు అంత సంతతి ఉండేదండి.
అదే.
ఇవాళ మనకు ఒరిజినల్ ఒంగోలు మన దేశంలో లేదు. దాని అర్థం ఏమిటి? మనమే చంపుకున్నామా? బ్రాహ్మణ అనేటటువంటి ఒక జాతి ఉందండి ఆవు. అసలు ఆ జాతి ఇప్పుడు లేదు, మనకు దొరకట్ల. బ్రెజిల్లో ఉంది, పాకిస్తాన్లో ఉంది, మన దగ్గర లేదు. కృష్ణ పరమాత్మ ఉన్నప్పుడు మూడు వేల చిల్లర రకాల ఆవులు ఇవాళ ముప్పై ఆరు నుంచి యాభై మధ్యలో పడిపోయినాయి జాతులు. కాబట్టి ఎక్కడో నిర్లక్ష్యం, ప్రభుత్వాలు కానివ్వండి, మనం కానివ్వండి, అందరం నిర్లక్ష్యం చేస్తున్నాం ఆవుల్ని.
గోమూత్రం కూడా చాలా శ్రేష్టమైందని తెలిసింది.
మహోత్కృష్టమైనటువంటిది. ఎంత గొప్పదయ్యా అంటే, ఈ మధ్యనే గుజరాత్ లో ఒక రీసెర్చ్ చేశారు. గిర్రావు యొక్క మూత్రంలోంచి చాలా లిమిటెడ్ క్వాంటిటీ ఆఫ్ గోల్డ్ వస్తుంది. గోపృష్ఠంలో లక్ష్మి ఉంది అని చెప్తారు, గమనించారా మీరు?
అది
అలాగే లింగంలో లక్ష్మి ఉంది అంటారు. అదే విధంగా ఏనుగు తలలో లక్ష్మి ఉంది అంటారు. అక్కడి నుంచి ముత్యాలు వస్తాయి, మీరు గమనిస్తే ఏనుగు తలలో నుంచి ముత్యాలు వస్తాయి. ఏనుగు తలలో, పసిపిల్లవాడి నవ్వులో, చంద్రుడిలో, ఈ అన్ని చోట్ల లక్ష్మీ అమ్మవారు నివసించి ఉంటుంది, సముద్రంలో. కాబట్టి లక్ష్మీ అమ్మవారు గోపృష్ఠంలో ఉంది అని ప్రత్యక్షంగా ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. ఆ గోమూత్రంలో బంగారపు చాలా మైన్యూట్ అమౌంట్ ఆఫ్ బంగారం, అంటే మన శరీరానికి ఎంత అవసరమో అంత గోల్డ్ కంటెంట్ గోమూత్రంలో ఉంది.
మైన్యూట్.
బంగారం కొనలేని వాడు గోమూత్రం తాగితే బంగారం తీసుకున్నట్టే.
కాబట్టి గోమూత్రానికి అంత మహత్వం ఉంది.
ఉమ్. ఉమ్.
అలాంటి గోవులు సంరక్షించబడాలి.
ఉమ్.
ఆ గోవుల్ని మనం కాపాడుకోవాలి, గోవుల్ని ముందరికి తీసుకెళ్ళాలి.
ఉమ్. ఉమ్.
కానీ ఆ గోమాతాకి జై అంటూ ఉండాలి, చిన్నప్పటి నుంచి అనిపించాలి.
ఉమ్.
ఆవులతోటి పిల్లల యొక్క అనుబంధాన్ని పెంచితే సైకలాజికల్ డిప్రెషన్స్ కూడా దూరం అయిపోతాయి.
అవును. నిజంగా లేగదూడలు పరిగెడతాం అని చూస్తుంటే చిన్నపిల్లలు అంత ఉత్సాహంగా ఉంటారు.
రెండు కళ్ళు సరిపోవు, అది తోకలేపి అది ఎగురుతూ ఉంటే మిగతా ప్రపంచాన్ని మర్చిపోవచ్చు, అంత బాగుంటుందండి ఆవు.
<laughs> ఆ! హ్మ్. హ్మ్. ఇప్పుడు రీసెంట్‌గా కొత్త చిన్న చిన్న ఆవుల్ని ఇంట్లో పెంచుకుంటున్నారండి. అది ఓకేనంటారండి అలాగా?
మిల్కింగ్కి దానికి పనికిరావు, బట్ ఏదో ఒకటి ముందు ఒక ఒక గోమాతని పెంచుకుంటున్నాం అనేటువంటి తృప్తి ఉంటుంది.
పనిచేయవు ఊరికే. హ్మ్.
ఆ తృప్తి దానికి చక్కగా పెట్టి అది ఇంట్లో తిరుగుతూ ఉంటే ఆనందంగా ఉంటుంది,
ఆ బెడ్ మీద అట్లా తిరగటం అది చూస్తున్నాం.
బ్రహ్మానందంగా ఉంటుంది.
హ్మ్.
పెంచుకోవచ్చు, పెంచుకోవాలి.
హ్మ్.
కుదిరితే శాస్త్రీయమైనటువంటి జాతి ఆవుల్ని మనం పెంచుకోవాలి.
హ్మ్.
లేదా పెంచేటటువంటి గోశాలలకు వెళ్ళి పై మా పేరు మీద ఇది నువ్వు నెలకు ఒక ఆవుని మెయింటైన్ చేయని నడిపేటటువంటి వాటికైనా సహకరించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు చాలా అవసరం ఉందండి గో సంరక్షణ.
ఈ రోజుల్లో స్- శ్రేష్టమైన ఆవులు ఏంటో గురుగారు అంటే మంచి శ్రే- మీ ఆ దృష్టిలో?
ఒంగోలు, గిర్, షాహివాల్, దేవుని, మైసూరు, మన సిద్దిపేట కరీంనగర్లో ఇటుపక్క ఉండేటటువంటి ఆవులు, అట్లాగే మనకి కొండ ఆవులు, పుంగనూరు అనేటటువంటి చాలా ప్రత్యేకమైనటువంటి జాతి, పుంగనూరు జాతి అంటారు.
ఒంగోలు, ఉమ్. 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 ఉమ్.
ఆ పుంగనూరు అనేటువంటి జాతి, అలాగే హిమాలయాల్లో ఉండేటటువంటి రకరకాలైనటువంటి జాతుల ఆవులు, వాటి యొక్క వర్ణాలు, రంగులు చెప్పుకుంటూ వెళ్తే చాలా రకాలైనటువంటి బ్రీడ్స్ ఆవుల్లో ఉన్నాయి.
ఉమ్. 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 ఉమ్.
ఆవుల్లో కూడా well with in the breeds మళ్ళీ బ్రీడ్స్ ఉంటాయి.
ఉమ్.
గిర్లో కపిల గోవు ఒకటి, కపిలలో స్వర్ణ కపిల అని ఒక కపిల ఉంటుంది, స్వర్ణ కపిల ఒకటి.
ఉమ్. ఉమ్.
అలాంటి స్వర్ణ కపిలల ఆవునే కృష్ణయ్య తాగేవాడు.
ఉమ్.
ఆ స్వర్ణ కపిలల్లో కూడా ఉత్తమ జాతికి చెందినటువంటి పద్మగ్రంథి అనే దాని పాలు తాగేవాడట.
ఉమ్మ్.
అంటే కృష్ణయ్య మనకేం చెప్తున్నాడు? పాలు, వెన్న, నెయ్యి ఇవన్నీ దొంగిలించి పిల్లలకి పెట్టి మిగతా వాళ్ళందరికీ ఇచ్చి గొడవ చేయడంలో నువ్వు గొడవ చేసైనా తస్కరించైనా వీటిని మురగ నీకు ఉత్తర తరాలకు అందించు అని చూపిస్తున్నాడు కృష్ణతత్వం.
ఉమ్. అది అది కృష్ణతత్వంలాగా అర్థమైంది. ఉమ్.
కాబట్టి ఇలా మనం చెప్పుకోవాలంటే చాలా ఉంటుంది.
అవును. ఆవులు శ్రేష్టమైన కలర్ ఏంటంటే ఏదో ప్రత్యేకంగా చెప్తుంటారండి, ఈ కలర్ ఉంటే ఏదో కపిలావు ఏదో చెప్తుంటారు.
అలా కలరు అంటే ఎరుపులో నలుపు వస్తే కపిల గోవు అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎరుపులో థిక్ ఎరుపులో మనకి కోతి కపి తెలుసు కదండి, అట్లా థిక్ ఎరుపులో ఒక బ్లాక్ మెరూన్ బ్లాక్ లాంటిది బయటికి షేడ్ వస్తే దానినే కపిల గోవు అంటారు.
ఆ, అవునండి. మెలుపు. ఉమ్.
ఈ కపిల గోవు చాలా శ్రేష్టం. అయితే గోవుల్లో శ్రేష్టమేది అంటే చెప్పడం ఒక విధంగా కష్టం.
ఉమ్.
కొన్నిటికి తెల్లావు పాలు వాడమన్నారు వైదిక క్రియల్లో, హోమాల్లో కానీ యజ్ఞాల్లో కొన్ని ఫలాలు కావాలి అనుకున్నప్పుడు. కొన్నిటికి ఎర్రావు పాలు వాడమన్నారు, కొన్నిటికి నల్లావు పాలు వాడండి అని చెప్పారు, కొన్నిటికి గోధుమ వర్ణంలో ఉండేటువంటి ఆవు పాలు వాడండి. అట్లా ఒక్కొక్క రకమైనటువంటి జాతి, ఒక్కొక్క రకమైనటువంటి రంగు, వీటన్నిటిని బట్టి ఆ పాల శ్రేష్టత మనకి పూర్వీకులు చెప్పారు.
అదే గురుగారు చాలా మంచి ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చారు. ఇవన్నీ కూడా మళ్ళీ కొన్ని చాలా ధర్మ సందేహాలు ఉన్నాయండి. ఇంకొకసారి మీరు తప్పకుండా నాకు అవకాశం ఇవ్వాలి.
తప్పకుండా మంచి కార్యక్రమం మళ్ళీ పెట్టుకుందాం, మంచి విషయాలు నాలుగు పంచుకుందాం. తెలియని విషయాలు తెలుసుకోవడం, తెలుసుకోవాల్సిన విషయాలు నలుగురితోటి పంచుకోవడం అనే ఆ ఈ చక్కటి అవకాశం మన Bharathi Media తరఫున నాకు రావడము, అందులో కాస్త విషయం తెలిసి ఇంటర్వ్యూ చేసేవాళ్ళు తగ్గిపోయారు ఇవాళ రేపు.
భారత అవునండి.
అట్లా విషయం తెలిసి తెలుసుకొని చాలా పద్ధతిగా అవతల వ్యక్తిని ఎంత స్థాయిలో మనం ప్రశ్నలు వేస్తే బాగుంటుంది అని తెలిసి ఇంటర్వ్యూ చేసేటటువంటి మీలాంటి వాళ్ళు ఇంటర్వ్యూ చేయటం కూడా, అది గోశాలలో జరగడం నాకు చాలా తృప్తిగా ఉంది. ఉత్తరోత్తర మళ్ళీ చేసుకుందాం మనం.
అవును.